Happy birthday Jagadeka Veerudu Athiloka Sundari.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జగదేకవీరుడు అతిలోక సుందరి మరి పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన రిలీజ్ అయింది. మరి ఇదే రోజుకి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిదికి ముప్పై ఐదు సంవత్సరాల సినిమా రిలీజ్ అవ్వడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ దీన్ని ఎంతో కష్టపడి టూ డీ త్రీ డీలో మరి అలాగే చిన్నపిల్లలు చూడడానికి కూడా మరి త్రీ డీ స్పెషల్గా తయారు చేయడం కూడా ఈ చిత్రాన్ని మేమందరం కూడా మరి వైజయంతి మూవీస్ చిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన మరి పెద్ద గాలి తుఫానులో రిలీజ్ అయింది సినిమా. మెయిన్ థియేటర్ అన్నపూర్ణ థియేటర్లో రిలీజ్ అయింది, సెకండ్ థియేటరు మరి విజయలక్ష్మి థియేటర్లో రిలీజ్ అయింది ఆ రోజుల్లో. మళ్ళీ ఇదే రోజున మరి ఈ విజయలక్ష్మి థియేటర్లో కూడా రిలీజ్ అవ్వడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి ఎంతోమంది అభిమానులకి, అలాగే అక్కడికి మరి ఆడవాళ్ళు కూడా చాలామంది ఫ్యామిలీలతో ఇచ్చేశారు. మేము పిలవగానే ఇచ్చేసిన మరి విజయలక్ష్మి థియేటర్ ప్రొపరేటర్ తటవర్తి నారాయణమూర్తి గారి చేతుల మీదుగా మరి కేక్ కట్ చేయడం, స్వీట్లు అవి కూడా పంచిపెట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. మరి ముందు ముందు సినిమాలు కూడా చిరంజీవి గారు పాత సినిమాలన్నీ కూడా ఎలాగే మరి రీ రిలీజులు చేస్తారని కూడా మేము అందరం కూడా ఆశిస్తున్నాం. జై చిరంజీవి.
జగదేక వీరుడు అతిలోక సుందరి త్రీ డి ఇదివరకు రిలీజ్ అయినట్టుగా కలెక్షన్స్ రావాలని, ఇప్పుడు కూడా పిల్లలందరూ చూసి బాగా ఎంజాయ్ చేయాలని, మా వయసులో మేము ఎంజాయ్ చేసాం బాగా, ఇప్పుడు కూడా అందరూ ఎంజాయ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి cinema three D re release అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే చిరంజీవి ఈ సినిమా రిలీజ్ అయ్యేటప్పటికి మేము పుట్టడం కూడా జరగలేదు, అది థియేటర్లో మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాం. అసలు ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలంటే ఆ పాటలు, డ్యాన్స్, చిరంజీవి గారి గ్రేజ్ ఏంటన్నది ఈ సినిమా పాటలో మేము చూసి చూసి చూసేటప్పుడు ఈరోజు వెండి తెర మీదే దీన్ని చూస్తున్నాం.
అన్న.
మన భారతంలో కౌరవులు పాండవులు.